అందరికీ నమస్కారము. గురు శిష్యుల సంబంధం ఎంత బాగుంటే అంత బాగా జ్ఞానం శిష్యులకు అందుతుంది అని ఈ పద్యం ద్వారా చక్కగా వివరించారు వేమన యోగి. చాత్ర ధర్మమెరిగి చక్కని భక్తితో గురువు సేవ చేయు కుదిరినప్పుడే సర్వమర్మములను సర్వమర్మములను చక్కగా విడిపోవు, చక్కగా విడిపోవు. విశ్వదాభిరామ వినురవేమా. దీని తాత్పర్యం, గురు శిష్యుల సంబంధం ఎంత బాగా ఉంటే అంత తెలుసుకొని భక్తితో గురువుని సేవింపగలిగినప్పుడే మనస్సులోని సందేహములన్నీ తొలగిపోయి చక్కని జ్ఞానం కలుగుతుందని వివరించారు ఈ మహాయోగి.